అందరికీ నమస్తే అండి. కొత్త ప్రభుత్వం ఏర్పాటయ్యి దాదాపుగా నెల రోజులు అయింది. ఇప్పుడిప్పుడే మంత్రులందరూ కూడా సెట్ అవుతున్నారు. మంత్రివర్గం అంతా సెట్ అయింది. మంత్రులందరూ కూడా వాళ్ళ వాళ్ళ స్థానాల్లో కూర్చొని వాళ్ళ వాళ్ళ శాఖలకు సంబంధించి పూర్తిగా మైండ్కి ఎక్కించుకుంటున్నారు. గత ఐదేళ్లలో ఏం జరిగింది, నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఏం చేయాలి, ఎట్లా చేయాలి అనేది ఒక అవగాహనకు వస్తున్నారు. అయితే గత ప్రభుత్వం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు శాఖల్లో కొన్ని తప్పులు జరిగాయి. అన్ని శాఖల్లోనూ కూడా తప్పులు జరిగాయి. ఇప్పుడు గనుల శాఖ ఉంది. గనుల శాఖలో ఎన్ని అక్రమాలు జరిగాయి, ఏ విధంగా జరిగాయి అందరికీ తెలుసు. అబ్కారీ శాఖ అంటే లిక్కర్, దానికి సంబంధించి ఏం జరిగిందో అందరికీ తెలుసు. హోంశాఖ. సో ఈ మంత్రుల పేషీల్లో సాధారణంగా ఏం జరుగుద్దంటే మంత్రులు వస్తుంటారు పోతుంటారు, ఐదు సంవత్సరాలకు ఒకసారి మారుతూ ఉంటారు, లేదా రెండు సంవత్సరాలకు మూడు సంవత్సరాలకు మారుతూ ఉంటారు. కానీ ఆ పేషీల్లో స్టాఫ్ మాత్రం పర్మనెంట్గా ఉండిపోవాలనే చూస్తారు. మంత్రిగా ఎవరైనా బాధ్యతలు చేపట్టిన తర్వాత వాళ్ళు ఆ పేషీల్లో ఒకరినిద్దరిని వేగులను పెట్టుకుంటారు. వేగులు అంటే అన్ని సమాచారాలు తెలిసిన వాళ్ళు, అన్ని రకాల నెట్వర్క్లు నడిపిన వాళ్ళు. అంటే ఉదాహరణకు నేను ఒక చోట మంత్రిగా బాధ్యతలు చేపట్టా, నేను కొత్త, నాకేం తెలీదు. సో నాకు దాని గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్లస్ గత ఐదేళ్లలో ఏం జరిగిందని చెప్పడానికి కొంతమంది ఉంటారు. అలాగే దేని దేనిలో డబ్బులు వస్తాయి, గత ఐదేళ్లలో వాళ్ళు దేని దేనిలో ఎలా సంపాదించారు, సో మనం సంపాదించుకోవడానికి మార్గాలు ఏమిటి అని నాకు చెప్పడానికి ఇటువంటి వ్యవహారాలు నడిపించడానికి కొంతమంది సిబ్బంది ఉంటారు. అలాగే ఓఎస్డీలు, పిఆర్ఓలు, పిఏలు చాలామంది ఉంటారు. సో ఇప్పుడు ఈ కొత్త మంత్రులు ఏం చేస్తున్నారంటే గత ప్రభుత్వ హయాంలో ఓఎస్డీలుగా పనిచేసి మంత్రుల పేషీల్లో చక్రం తిప్పిన వాళ్ళు, గత ప్రభుత్వ హయాంలో జరిగిన అవినీతి అరాచకాల్లో భాగం ఉన్న వాళ్ళనే ఈ మంత్రులు కూడా కంటిన్యూ చేస్తున్నారు. అది ఒక సంచలనమైన అంశం. ఆంధ్రజ్యోతిలో ఈరోజు రాశారు, అది నిజమే. ఎందుకంటే ఉదాహరణకు హోంమంత్రి గారి అనిత గారి ఓఎస్డీగా అనిల్ గారు చేరారు. అనిల్ గారి మీద గతంలో ఒక ఆరోపణ ఉంది. ఆయన ఏంటంటే చంద్రబాబు గారిని రామతీర్థం ఘటనలో చంద్రబాబు గారిని అరెస్ట్ చేసిన అనిల్ హోంమంత్రికి అనిత పేషీలో ఓఎస్డీగా చేరిన పోయిన. ఇప్పుడు ఆయన పేరు మారుమోగుతోంది హోంశాఖలో. అలాగే ఆయన అనుచరులు కొందరికి ఛాన్స్ ఇచ్చిన మంత్రులు, జగన్ భక్తుడిగా ఉద్యోగ సంఘం నడిపిన వెంకటరామరెడ్డి, ఆ వెంకటరామరెడ్డి గారి అనుచరుల్లో కొంతమందికి ఈ సచివాలయంలో మంత్రుల పేషీల్లో కీలకమైన ఛాన్స్ ఇచ్చారు. ఆయన అదే బాటలో గొట్టిపాటి రవి, నిమ్మల రామానాయుడు. ఉలిక్కిపడ్డ సర్కారు అందరు వారందరిపైన ఇంటెలిజెన్స్ నివేదికకు ఆదేశం. అయితే ఆ నివేదికను ప్రభావితం చేస్తున్న కొందరు మనుషులు.
అంటే కొత్తగా మంత్రివర్గంలోకి వచ్చిన వాళ్ళు, కొత్తగా బాధ్యతలు చేపట్టిన వాళ్ళకి మొత్తం అంతా గతంలో ఎవరైతే వ్యవహారాలు నడిపించారో వాళ్ళనే తీసుకుంటున్నారు. అంటే వీళ్ళు ఏమనుకుంటారు, ఇప్పుడు గతంలో ఎమ్మెల్యేలు చేసిన అవినీతి తెలుసు, గతంలో మంత్రులు చేసిన అవినీతి తెలుస్తుంది ఈ మంత్రులకి. కానీ గతంలో వాళ్ళ పిఏలు, వాళ్ళ పిఆర్ఓలు, వాళ్ళ ఓఎస్డీలు ఎంత చక్రం తిప్పారో, ఎన్ని వ్యవహారాలు నడిపించారో వీళ్ళకి తెలియదు కదా. అది తెలియదు కాబట్టి వాళ్ళ మీద ఫీడ్బ్యాక్ ఉండదు కాబట్టి వీళ్ళు వాళ్ళనే కొనసాగిస్తున్నారు. సో వాళ్ళ మీద ఒరిజినల్ ఫీడ్బ్యాక్ ఏమిటి, వాళ్ళు ఎటువంటి వ్యక్తులు అనేది వీళ్ళు క్రాస్ చెక్ చేసుకోవట్లా. అలా క్రాస్ చెక్ చేసుకోకుండా కొనసాగిస్తున్నారు. అది ఇక్కడ సమస్య. అందరూ గొట్టిపాటి రవి గారు కానీ, నిమ్మల రామానాయుడు గారు, అనిత గారు, అందరికీ దగ్గరకు వెళ్తున్న ఓఎస్డీలు కూడా అటువంటి వ్యక్తులే. ఓఎస్డీలు అంటే గ్రూప్ వన్ వ్యక్తులు, డిఎస్పీ హోదాలో ఉన్న వాళ్ళు ఎక్కువ మంది వెళ్తారు, లేదా ఆర్డీఓ హోదాలో ఉన్న వాళ్ళు గ్రూప్ వన్ వాళ్ళు వెళ్తారనమాట. అది ఇప్పుడు ఒక సంచలనంగా మారింది. ఎందుకంటే అవే అక్రమాలు కొనసాగుతాయి. మంత్రులు ఏం చేస్తారు, మౌఖికంగా ఆదేశం ఇవ్వరు ఇవ్వడం వరకే, అది అమలు అవుతుందా లేదా చూసేవాళ్ళు ఓఎస్డీలే, కోఆర్డినేట్ చేసేవాళ్ళు ఓఎస్డీలే. ఇప్పుడు హోంమంత్రి గారు ఉన్నారు, పలానా జిల్లాలో పలానా జరగాలి అనేసి ఒక ఆర్డర్ వేస్తారు, దాన్ని ఫాలో అప్ చేసుకోవాల్సింది ఎవరు, ఓఎస్డీనే కదా, పిఏనే కదా, వాళ్ళే కదా బాధ్యతలన్నీ చూడాల్సింది. సో వాళ్ళు చూడకపోతే, ఆ పని చెయ్యకపోతే ఎవరికి బ్యాడ్ నేమ్ వస్తుంది, మంత్రి గారికి వస్తుంది. సో అందరూ అందరూ ప్రతి ఒక్క మంత్రుల పేషీల్లో జరుగుతున్నది ఈ వ్యవహారమే. సో అందుకే ఇంటెలిజెన్స్ రిపోర్టు, ఇంటెలిజెన్స్ ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇవ్వాలని చంద్రబాబు గారు చెప్పారు. అది మేబీ ఒక వన్ వీక్ పట్టొచ్చు ఈ పూర్తి స్థాయి రిపోర్ట్ అది రావడానికి. ఈలోగా మంత్రులు కొంచెం అలర్ట్గా ఉండాలి. ఎందుకంటే మంత్రివర్గంలోకి వచ్చిన తర్వాత మెయిన్ లిక్కర్, అబ్కారీ శాఖ ఒకటి, గనుల శాఖ, ఆ రెండు కూడా కొల్లు రవీంద్ర గారికి ఇచ్చారు. కొల్లు రవీంద్ర గారు అలాగే విద్యుత్ శాఖ, రెవెన్యూ శాఖ, ఈ రెండు కీలకం. అలాగే విద్యాశాఖ అంటే ఎక్కువగా అంతర్గత వ్యవహారాలు, చీకటి లావాదేవీలు ఎక్కువగా జరిగే శాఖలు ఇవి. హోంశాఖ, ఈ శాఖల మంత్రులే అప్రమత్తంగా ఉండాలి. జలవనరుల శాఖ, దీనిలోనే ఎక్కువగా మార్పులు చేర్పులు, అంతర్గత వ్యవహారాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. లాబీలింగ్ లాబింగ్లే ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. కరప్షన్ ఎక్కువగా జరిగే అవకాశం కూడా దీనిలోనే ఉంది. ఆల్రెడీ సత్యకుమార్ గారు ఉన్నారు, ఆయన దగ్గరకు ఒక మంద మంద చేరింది. బీజేపీ మంత్రి సత్యకుమార్ గారు ఉన్నారు కదా, ఆయనకు వైద్యారోగ్య శాఖ ఇచ్చారు. సో ఆయన దగ్గరకు కూడా ఆయన మంత్రి పదవి చేపట్టిన రెండు రోజుల్లోనే ఆయన దగ్గరికి ఎవరెవరో వెళ్ళిపోయారు. ఒక పెద్ద మంద ఆయన దగ్గరికి వెళ్ళింది. వాళ్ళు ఎవరు ఏమిటి అని తెలుసుకోలేరు. ఇప్పుడు మంత్రులుగా వచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత అందరూ వచ్చి శాలువా కప్పుతారు, పుష్పగుచ్చం ఇస్తారంటే వాళ్ళు ఈడు అసలు ఈడు ఎవడు, ఈడు ఎక్కడోడు, ఈడికి పని ఏంటి, వాడి జాతకం ఏంటని వీళ్ళకి ఎందుకు? వందలాది మంది గుంపులో వస్తారు, వచ్చి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, వెళ్ళిపోతారనమాట. ఇది చాలా కీలకంగా మారింది, క్లిష్టంగా మారింది. ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది, మంత్రులు అడ్డంగా బుక్ అయిపోయే ప్రమాదం కూడా ఉంది. సో అందుకే ఆంధ్రజ్యోతిలో అంత డీటెయిల్డ్గా, అంత క్లియర్గా రాశారు.
గత జగన్ ప్రభుత్వంలో మంత్రుల వద్ద పనిచేసిన వారిని పేషీల్లోకి తీసుకోవద్దు అని కొత్త మంత్రులతో జరిగిన తొలి భేటీలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు చాలా స్పష్టంగా చెప్పారు. గత ప్రభుత్వంలో ఎన్ని కేసులు ఉంటే అంత ప్రయారిటీ ఇస్తామని ఎన్నికల సందర్భంలో అప్పటి విపక్ష నేత లోకేష్ వ్యాఖ్యానించారు. కానీ వారి మాటలకు భిన్నంగా కొందరు కొత్త మంత్రుల పేషీల్లోకి వైసీపీ పిఎస్లు, ఓఎస్డీలు వాలిపోతున్నారు. గత ఐదేళ్ళు గత ఐదేళ్లు వైసీపీ హయాంలో జరిగిన అన్ని అరాచకాలు, అక్రమాలు, దౌర్జన్యాల్లో భాగస్వామ్యం ఉన్న అధికారులే ఇప్పుడు కొత్త ప్రభుత్వంలోనూ మంత్రుల వద్ద పాగా వేస్తున్న తీరు ప్రభుత్వ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. అందులోనూ అత్యంత వివాదాస్పద అధికారిగా వైసీపీ హయాంలోనే పనిచేసి రిటైర్ అయిన ఐఏఎస్ రాజబాబు ఎక్సైజ్ గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర గారి దగ్గరకు పిఎస్గా. ఇలా మొత్తం మీద ఒక గందరగోళం అయితే ఉంది కొత్త మంత్రుల్లో. దానివలన ప్రభుత్వానికి చెడ్డ పేరు తప్ప ఇంకేమీ యూజ్ ఉండదు. సో అందుకే ప్రభుత్వ పెద్దలు కూడా అలర్ట్ అయ్యారంట, అలర్ట్ అయ్యారు. ఏం చేస్తారనేది చూడాలి.